నమస్తే, ఓం శ్రీ మాత్రే నమః. కరుంగలి మాల అనగానే సౌత్ ఇండియన్ సెలబ్రిటీస్ గుర్తుకొస్తారు. కరుంగలి మాల ధరించడం వల్ల నరదిష్టి, కుజదోషం, కాలసర్పదోషం, అనేక దోషాలు పోయి ప్రశాంత జీవితాన్ని గడుపుతారు. అదేవిధంగా ఏలినాటి శని కానీ ఎవరైనా మనపైన ప్రయోగాలు చేసినా ఈ మాల ధరించడం వల్ల ప్రయోగాలు ఫలించవు. ఇప్పటికే ఈ మాల ధరించిన అనేక మంది సెలబ్రిటీస్, నాగబాబు లాంటి వారు కానీ, ధనుష్, శివకార్తికేయన్, పవన్ కళ్యాణ్, అనేక మంది హీరోయిన్లు నాని కానీ, సాయి పల్లవి కానీ, ఇటువంటి వారందరూ ధరించి వారికి ఉన్న సమస్యను పోగొట్టుకొని ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. మేము కూడా ఈ మాలను ఎంతో పవిత్రంగా పూజలు చేయించి, ల్యాబ్లో చెక్ చేయించి ఒరిజినల్ మాలను భక్తులకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఎవరికైనా ఈ ఒరిజినల్ మాల కావాలంటే కింది నెంబర్లకు సంప్రదించి ఒరిజినల్ మాలను తీసుకొని సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాము. కరుంగలి మాల ఒరిజినలా కాదా ఏ విధంగా చెక్ చేసుకోవాలి? కరుంగలి మాల తీసుకునే ముందు ల్యాబ్ సర్టిఫైడ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. మా దగ్గర మీకు ల్యాబ్ సర్టిఫై అయ్యి ఎంతో పవిత్రంగా పూజలు చేసి మీకు అందించడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న కరుంగలి మాలను ల్యాబ్లో సర్టిఫై చేయించినప్పుడు ఒరిజినల్ హోలోగ్రామ్ వేయించి ల్యాబ్లో అథెంటిక్ చేయించి ఇవ్వడం జరుగుతుంది. మా సర్టిఫికేషన్లో గో వెనుకాల సైడ్ గోల్డ్ కలర్ హోలోగ్రామ్ ఉంటుంది, అది ఒరిజినల్గా పరిగణించాలి. రెండవ రకం, మీ దగ్గరకు కరుంగలి మాల వచ్చిన తర్వాత దాదాపు మంచినీటిలో గంట సేపు ఉంచితే కరుంగలి మాలకు ఉన్న స్వభావంతో మంచినీరు రంగు చేంజ్ అవుతుంది.